హాయ్ ఫ్రెండ్స్, మేము వేములవాడ వెళ్ళాము two weeks back. Vemulawada first time వెళ్ళాము మా ఫ్యామిలీతో కలిసి. అక్కడ చాలా బాగా ఉన్నది. అక్కడ వాతావరణం, అక్కడ పూజలు, ఆ గుడి చుట్టూగా బోనాలు, డప్పు చప్పుళ్ళు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళే వరకు శివశక్తి అక్కడ ఆడుకుంటూ వచ్చి పూజ చేస్తుంది. నేను అప్పుడే షూట్ చేసుకుంటూ అలానే బ్యాక్ సైడ్ వెల్ వెళ్తూ వెళ్తూ పై వరకు స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ వరకు బ్యాక్ వెళ్తూనే ఉన్నాను. రష్ కూడా చాలా ఉన్నది అక్కడ, ఫుల్ ఫుల్ రష్. అలానే తీసుకుంటూ తీసుకుంటూ పై వరకు వెళ్ళినాను. అలా షూట్ చేసే వరకు చాలా టైం పట్టింది నాకు ఆ జనాల మధ్యలో. స్టెప్స్ పైన వెళ్ళిన తర్వాత చాలా పబ్లిక్ ఉన్నారు. మా ఫ్యామిలీ ఒక దిక్కు అయిపోయినారు, నేను ఒక దిక్కు అయిపోయినాను. నేను అలానే వెళ్ళినాను పై వరకు. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా గుండం కూడా ఉంది లోపలికి, చాలా విశాలంగా ఉంది అక్కడ. కూర్చోడానికి కూడా చాలా బాగుంది. గుడి చుట్టూగా కూడా షాప్స్ చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాను, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. కానీ వెళ్ళడానికి ఫోర్ అవర్స్ జర్నీ. దర్శనం అయితే బాగా జరిగింది. అక్కడ దేవుడు కూడా శివుడు చాలా అంటే చాలా బాగున్నారు. మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. మా మేనత్త, మా మేనత్త కూతుర్లు. అక్కడ లోపల చాలా పెద్దగా ఓపెన్ ల్యాండ్, అదిగో చాలా బాగుంది విశాలంగా. మనం కాసేపు కూర్చోవడానికైనా చాలా బాగుంది. చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి చాలా బాగా అనిపించింది. రష్ అయితే చాలా ఉంది. వన్ అవర్ పట్టింది మాకు దర్శనం చేసుకోవడానికి, వన్ అవర్ పైనే పట్టింది. లైన్ చాలా పెద్దదిగా ఉండే మేము వెళ్ళినప్పుడైతే. సండే సండే టైం వెళ్ళినాం. మా మేనత్త మా మేనత్త కూతుర్లు, మా ఫ్యామిలీ వీళ్ళంతా. ఓకే, మా ఫ్యామిలీ, మా మేనత్త, మా మేనత్త కూతుర్లు కలిసి వెళ్ళాము. మా మేనత్త, మా మరదళ్ళు.
మా తమ్ముని వైఫ్, మా ఫ్యామిలీ అంతా వీళ్ళు. చాలా బాగుంది. మా తమ్ముని పిల్లలు, మా ఫ్యామిలీ అంతా ముందుకు వెళ్తూనే ఉన్నారు. అసలు ఒక్క దగ్గర లేరు మా ఫ్యామిలీ అంతా. చూపెడదామంటే ట్వంటీ నెంబర్స్ వరకు వెళ్ళినాము. ఓపెన్గా చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపల దేవుడు కూడా చాలా బాగుండు. కానీ ఫోన్ అలౌ లేదు కదా లోపలికి. గుడి చుట్టూగా కూడా తీశాను నేను వీడియో. లాంగ్ వీడియో తీద్దామని తీశాను నేను. సో అక్కడ గుండం కూడా బాగుంది అబ్బో. గుండగా అయితే గుండం సూపర్, చాలా బాగుంది గుండం. అదిగో అక్కడ గుండం అనమాట. అక్కడ గుండంలో కూడా స్నానం.